Hello viewers, welcome to my channel. Kanguva నుండి చాలా వేగంగానే కోలుకున్నాడు సూర్య. మామూలుగా అయితే ఇతర హీరోలు ఇలాంటి డిజాస్టర్ నుంచి బయటకు రావడానికి చాలా సమయం తీసుకుంటారు. సూర్య ఆ సినిమాను వదిలేసినట్లే మనము ఆ విషయాన్ని వదిలేయాలి. ఇప్పుడు కొత్త సినిమాల గురించి చూస్తే 44వ సినిమాను కార్తిక్ సుబ్బరాజుతో చేస్తున్న సూర్య 45వ సినిమాను ఆర్జే బాలాజీ దర్శకత్వంలో చేస్తున్నారు. ఈ రెండు సినిమాల పనులు శరవేగంగా సాగుతున్న ఈ సమయంలోనే మరో సినిమాను ఓకే చేశాడు అనే మాట వినిపిస్తోంది. తెలుగు హీరోలతో విజయాలను ఇతర భాషల హీరోలతో భారీ విజయాలను అందుకోవడంలో సిద్ధహస్తుడైన Venky Atluri దర్శకత్వంలో సూర్య 46వ సినిమా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. వీటిపై ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఈ సినిమా కథ ఇదే అంటూ ఓ వార్త బయటకు వచ్చింది. ప్రేమ కథలు తీసి మెప్పించిన Venky Atluri అనూహ్యంగా విద్య వ్యాపారం కాన్సెప్ట్తో ధనుష్తో సార్ అనే సినిమా తీసి మెప్పించారు. ఇక ఆ తర్వాత బ్యాంక్ లావాదేవీల లొసుగుల నేపథ్యంలో దుల్కర్ సల్మాన్తో లక్కీ భాస్కర్ సినిమా చేసి భారీ విజయాన్ని అందుకున్నారు. ఇప్పుడు ఓ కారు జీవితం చుట్టూ ఓ కథ రాసుకొని సూర్యతో తీయబోతున్నారని సమాచారం. సితారా ఎంటర్టైన్మెంట్స్లోనే తెరకెక్కనున్న ఈ సినిమా కోసం మారుతి కారును కథావస్తువుగా ఎంచుకున్నాడట. ఇక ఆ కారు మన దేశానికి ఎలా వచ్చింది, దాని నేపథ్యం ఏంటి అనే అంశాలతో పాటు Venky Atluri ఈ కథను రాసుకున్నాడట. మరి ఈ చరిత్రను ఎలా చూపిస్తారు అనేది చూడాలి. గతంలో ఆకాశం నీ హద్దురా సినిమాలో డెక్కన్ ఎయిర్లైన్స్ ఫౌండర్ జిఆర్ గోపినాథ్ జీవితాన్ని చూపించారు. ఇప్పుడు మారుతి కారు గురించి చెప్పబోతున్నారు. మరి ఈ సినిమా సూర్యకు ఎంతటి పేరు తీసుకొస్తుందో చూడాలి. ఎందుకంటే సూరరై పొట్రు అంటే ఆకాశం నీ హద్దురా సినిమాకు విమర్శకుల ప్రశంసలు, అవార్డులు కూడా అందుకున్నాడు సూర్య. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.